హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు మనం ఇక్కడ ఎర్రగపల్లి దగ్గరికి అయితే దిగుమతి పాయింట్కి వచ్చాము. ఏంటంటే బండి అయితే ప్రస్తుతానికి దిగుమతి అవ్వట్లేదు. ఏంటంటే ఇక్కడ ఎండలకైతే తట్టుకోలేకపోతున్నాము, బండ్లు అయితే కూర్చోలేకపోతున్నాము. బండికి వేడి, అమ్మో ఈ వేడికి మనం ఉండలేము. ఎందుకంటే ఇంత ఎండలు ఇంకా ఇంకా ఎండలు ఇంకా స్టార్ట్ కాలేదు తొందరగా. ఈ ఎండలు వేస్తుంటేనే చాలా భయం వేస్తుంది. లారీ తోలదామా వద్దా అన్న భయం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఎండాకాలం మనం. అయితే ఏంటంటే ఈ ఎండలకి పైన వేడి, కింద వేడి, ఈ ఫ్యాన్ గాలి ఇంకా వేడికి వస్తుంది. అసలు పడుకోలేము, ఈ వేడికి అసలు తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఎండలో బాగా ముదిరిపోయే సమయం దగ్గర పడింది. అందుకని మనం అయితే బండిలో కూడా కూర్చోలేము. ఎందుకంటే మనం కొంచెం ఎందుకు ఎక్కువగా మనం అయితే కొంచెం అయితే చల్లని కొబ్బరి నీళ్ళు, డ్రింక్స్, జ్యూసులు అలాంటివన్నీ కొంచెం తాగండి. ఎందుకంటే డ్రైవర్లు కొంచెం సెలవు చేస్తుంది. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి మనం. ఎండ చూడండి ఎంత భయంకరంగా వేస్తుందో. అసలు ఇక్కడ ఒక చెట్టు కూడా లేదు, ఏమీ లేదు. లారీలు ఎండలో మాడిపోతున్నాయి సరుకు. చూడండి ఇక్కడైతే ఇక్కడ వాటర్ కూడా కొట్టలేదు, దుమ్ములు అవుతున్నాయి, చాలా చికాకుగా ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ సపోర్ట్ మీ ప్లీజ్.